రాజ ఆజ్ఞ దొరికిన తర్వాత ఆ శ్రేష్టమైన దూతలు వేగముగా గుర్రము మీద సవారీ చేసి పురుషసింహుడు అయిన కుశధ్వజుని పిలుపు కోసమని బయలుదేరారు. ఇది అదే విధముగా ఉన్నది ఎలాగైతే ఇంద్రుని ఆజ్ఞ మీద దూతలు భగవాన్ విష్ణువుని పిలవడానికి వెళతారో. సాంకాశ్య నగరము చేరిన తర్వాత కుశధ్వజుని కలిసి మిథిల యథార్థ సమాచారము మరియు మహారాజు జనకుని అభిప్రాయము ఆ శీఘ్రగామి దూతలు నివేదించారు. ఈ విధముగా ఆ మహావేగశాలి శ్రేష్ఠ దూతల ముఖముతో మిథిల అంత వృత్తాంతము తెలుసుకున్న రాజా కుశధ్వజుడు మహారాజు జనకుని ఆజ్ఞ అనుసరించి మిథిలాకి వచ్చినారు. మిథిలాకి వచ్చి ధర్మవత్సలుడు మహాత్ముడు జనకుని దర్శనము చేసుకున్నారు. ఆ తరువాత శతానందులు వారికి అత్యంత ధార్మికుడు అయిన జనక మహారాజుకి ప్రణామము చేసి, రాజా కుశధ్వజుడు యోగ్యమైన పరమ దివ్య సింహాసనము మీద కూర్చున్నారు. సింహాసనం మీద కూర్చున్న ఆ ఇద్దరు అమిత తేజస్వి వీరబంధువులు ని చూసి మంత్రి ప్రవరుడు.